నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన సైకిల్ ర్యాలీలో వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్తో పాటు యువత, విద్యార్థులు, చిన్నారులు, వృద్ధులు, పోలీసులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ర్యాలీలో వరంగల్ పోలీస్ కమిషనర్తో పాటు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కమిషనర్తో పాటు చాహాత్ బాజ్పాయ్, N D P C L C M D Varun Reddy, east zone D C P Ankit Kumar పాల్గొన్న ఈ ర్యాలీకి అదనపు డీసీపీలు రవి, సురేష్ కుమార్ పచ్చజెండా ఊపి ఈ సైకిల్ ర్యాలీని ప్రారంభించారు. పోలీస్ కమిషనరేట్ కార్యాలయం నుండి అంబేద్కర్ సెంటర్, అదాలత్ సెంటర్, హన్మకొండ కలెక్టర్ కార్యాలయం నుండి తిరిగి ఇదే మార్గం నుండి నక్కలగుట్ట మీదుగా పోలీస్ కమిషనరేట్ కార్యాలయంనకు చేరుకున్నారు. ఈ ర్యాలీ వరంగల్ పోలీస్ కమిషనర్ సైక్లింగ్ రైడర్సుతో కలిసి పోలీస్ అమరవీరులకు జోహర్లు నినాదాలు చేస్తూ రైడర్సును ఉత్సాహపర్చారు.
దీనికి వరంగల్ పోలీస్ కమిషనర్ గారు శ్రీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. అట్లాగే వరుణ్ రెడ్డి ఐఏఎస్, సిఎండి తెలంగాణ స్టేట్ ఎన్పిడిసిఎల్, అట్లాగే అంకిత్ సంక్వార్ ఐపీఎస్ ఈస్ట్ జోన్, శ్రీ రాయల ప్రభాకర్ రావు గారు, అట్లాగే ఏసీపీస్, ఇన్స్పెక్టర్.
మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోలు మిస్ కాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
A very good morning to C P sir and uh, a very good morning to all of you. So today, this uh, event of cycling is one of the healthiest activity. It not only uh, teaches, uh, it teaches also the discipline which uh, we should actually impart in our life, in daily activity. So, uh, physical activity, but it, it will keep your heart, mind, everything healthy. So please uh, make yourself healthy. Thank you.
Thank you. వాళ్ళు ఉన్నారు, తర్వాత ఆక్యుమెన్ కాలేజ్ వాళ్ళు ఉన్నారు, తర్వాత చాలా తేజస్వి స్కూల్ వాళ్ళు ఉన్నారు కూడా స్వాగతం, సుస్వాగతం. ప్రెస్ మీడియా ప- మిత్రులందరూ కూడా స్వాగతం. ఈ యొక్క సందర్భం ఎన్ఐటి నుంచి వచ్చినారు, కేయూసి నుంచి తీసుకొచ్చారు, కాకతీయ మెడికల్ కాలేజ్ నుంచి కూడా వచ్చారు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫస్ట్.
Ready sir.
పైకి అనండి. వన్ టూ త్రీ అనాలి, పైకి అనాలా? Ready sir, ready, one two three, పైకి లేవండి.
మళ్ళీ పెట్టిండా?
కంటికి రెప్పలే కాపాడుకుంటాడు, కంటి మీద కునుకు లేకుండా ఉంటాడు. భార్య బిడ్డల తాను మరచిపోతుంటాడు. మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప? మన పోలీసన్న ఎంత వచ్చినా చట్టము కింద సమానమే అంటాడు, సత్యానికి తల వంచమంటాడు. ఎవరు గొప్ప వీరిలో ఎవరు గొప్ప? మన పోలీసన్న కంటే, మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప?
పోలీసుకే గండముందో కాల్చులో కుక్కల తోలిపోతుంటారు, అయినా ధైర్యంతో కదిలిపోతుంటారు. సమాజ సేవ చేస్తాడు, మనసు ప్రసాదంగా పంచి పెడుతూ పనుల కోసమే జీవిస్తాడు, నిత్యము అల్లాడిపోతుంటాడు. పోలీసన్న కంటే ఎవరు గొప్ప? మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప?
సిపి గారి దగ్గర, సిపి దగ్గర పోనీ, సిపి దగ్గర పోనీ, సిపి గారి దగ్గర పోనీ. అర అర అరగొట్టు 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 అరగొట్టు.
ఈ సైకిల్ ర్యాలీకి పార్టిసిపేట్ కావడానికి ప- వచ్చిన పార్టిసిపెంట్స్, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఆ, ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇది మనది కమెమొరేషన్ వీక్ ప్రతి సంవత్సరం ఆ, చేస్తూ ఉంటాము. అది ఏంటంటే ఎవరైతే మన పోలీస్ డిపార్ట్మెంట్లో మార్టియర్స్ అయ్యారో వాళ్ళ ప్రాణాలను బలిదానం చేస్తూ ఇది మొత్తం సొసైటీ కోసం ఎల్లప్పుడూ కూడా పని చేస్తూ వాళ్ళ ప్రాణాలను బలిదానం ఇచ్చారు. సో వాళ్ళ సాక్రిఫ సుప్రీం సాక్రిఫైస్ని రిమెంబర్ చేసుకోవడానికి, మళ్ళీ గుర్తించడానికి ఇది ఆ కమెమొరేషన్ వీక్లో భాగంగా ఇది సైకిల్ ర్యాలీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. డైలీ డైలీగానే రకరకాలుగా యాక్టివిటీస్ మనం చేస్తున్నాము. సో మీరు కూడా అది చూస్తూ ఉంటారు. సో దీంతో పాటుగా ఇంకో అడిషనల్ దీనికి బెనిఫిట్ ఏముంది that cycle cycling ద్వారా మనకి వచ్చే బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్, అట్లాగే ఎన్వైర్న్మెంట్కి కూడా ఏదైతే బెనిఫిట్ ఉంటుందో దానికి సంబంధించి కూడా అవేర్నెస్ పబ్లిక్లో పెంచుకోవడానికి అది అది కూడా ఒకటే ఉద్దేశం ఉంది. యాక్చువల్గా అది ఆ, నిన్న అది డిస్కషన్స్ చేస్తుంటే నాకు ఇక్కడ తెలిసింది దట్ ఇక్కడ చాలా మంది సైక్లింగ్ ఎంతూసియాస్ట్స్ ఉన్నారు. ఆ, మా పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా మంది ఉన్నారు. ఇన్ఫాక్ట్ మా వరుణ్ రెడ్డి గారు కూడా is also cycling enthusiast. So మా అందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ కూడా తెలుపుతున్నాను. అండ్ ఇంకా మా- నాకు చెప్పారు దట్ చాలా long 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 cycle race కూడా ఇక్కడ నడుపుతూ ఉంటారు, ఫిఫ్టీ కిలోమీటర్స్ అట్లా. దాన్ని అట్లాగే మన కొంత స్టాఫ్ ఇన్ఫాక్ట్ హైదరాబాద్కి కూడా బై సైకిలే వెళ్తున్నారు. సో అది that's a very very good thing, keep it up.
మీరంతా అది మీ హెల్త్ని అంత మంచిగా చూసుకుంటే పబ్లిక్లకు కూడా అంత మంచి అవేర్నెస్ పెరుగుతుంది. అండ్ చివరికి మనం అందరూ కూడా ఎన్వైర్న్మెంట్ కూడా మంచిగా కాపాడుకోవడానికి మన కాంట్రిబ్యూషన్ కూడా చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు ఈ రోజు ఇది సైకిల్ ర్యాలీ, ఇది ఇంతకుముందు చెప్పినట్టుగా అది it's not a race, race లాగా కాదు, జస్ట్ అది ర్యాలీ లాగానే వెళ్ళండి అది. సో అందరూ కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్ అందరూ కూడా ఇక్కడ వెనక్కి రండి. Then thank you all, thank you very much for coming and for participating in the event. Thank you.
హెల్తీగా ఉండాలి అండ్ మనందరం కూడా ఫిట్గా ఉండాలి. అండ్ ఫిజికల్ యాక్టివిటీలో మనందరం కూడా భాగస్వాములు అవుతూ ఎప్పుడు కూడా అందరం కూడా మోర్ హెల్తీ ఉండాలి అనే ఉద్దేశంతో మనం ఏదైతే మనం.
Us an opportunity to come here. ఇంతకుముందు కూడా అన్నారు కి cycling is one of the best hobby that any one of us can have. And already వారంగల్లో ఇంతమంది ఎంజు ఎందుజియాస్ట్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ లెవెల్లో చేస్తున్నారు. So sir has given an opportunity to all of us to come together and go for a short trip. Thank you so much, sir. Thank you.
వంచాల్సిన అవసరం కూడా ఉంది. సో ఇవన్నీ జరగాలి అంటే మనం ప్రతి ఒక్కరము రోడ్డుపైకి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇరవై ఎనిమిదో తారీఖు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రోడ్డుపైకి వచ్చి క్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తే ఈ ప్రభుత్వానికి గుండెలు అదిరేలా ఖచ్చితంగా చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అట్లా చేయగలిగినప్పుడే ఇది ఆగే అవకాశం ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొనాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేసుకుంటూ, సో తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రజలందరిపైన కూడా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, నమస్కారం.